ఇవి అలసందలండి. నేను గుగ్గిళ్ళ కోసం నానబోయటం కోసం తీసుకొచ్చాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇలాంటివి తీసుకోవాలండి మనం గుగ్గిళ్ళు వండుకొని తినాలంటే. ఈ అలసంద గుగ్గిళ్ళు చాలా బాగుంటాయండి. గ్లాసు ఇవి నానబోసుకున్నాము.
ఒక గ్లాస్ అయితే నేను నానబోస్తున్నానండి అలసందలు. ఈ గిన్నె నిండా నీళ్ళు పోసి పెట్టుకుంటే మునిగేటట్టు గింజలు బాగా నానతాయండి. ఇప్పుడు కడిగైతే నేను పక్కన పెట్టేసుకుంటా. గింజలు కూడా బాగున్నాయండి, సైజు వచ్చినాయి. కేజీ అయితే తెప్పించి పెట్టాను అంతకుముందు. ఇప్పుడు చూడండి బాగా అయితే నాని గింజలు. ఈ గింజల్లో ఒక అర స్పూను ఉప్పేసి ఒక చిన్న గ్లాస్ అయితే నీళ్ళు పోసాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందామండి పప్పులన్నీ కూడాను. పప్పు ఉడికేటప్పుడు నొరజలాగా వచ్చింది కదండి, వీటికి కూడా అంతే వచ్చింది. చూడండి అంచున ఇంకా నేను తీసేసాను, బాగా ఎక్కువ వచ్చింది. పప్పులన్నిటికీ అంతే వచ్చిద్దేమో. ఉల్లిపాయలు, కొత్తిమీర, అల్లం ముక్క, పచ్చిమిరపకాయ, కరివేపాకండి. ఇప్పుడైతే ఉడికినాయి కదా, ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోసేసి రెండు ఎండుమిరపకాయలు తుంపేసాను. తాలింపు గింజలు కూడా వేసి ఇలా కలుపుకోవాలి. తాలింపు గింజలు దోరగా అయిన తర్వాత ఈ కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలన్నీ అయితే వేసాను. కొంచెం హైలో పెట్టుకొని కాస్త వేగిన తర్వాత సిమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి మాడకుండా. రెండు రెమ్మలు అయితే కరివేపాకు వేసానండి. ఇలా వేసుకొని కొంచెం దోరగా వచ్చిందాక కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కొంచెం పసుపు, కాస్త సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. అంటే అడుగంటితే బాగోదు కదా, అడుగంటకుండా ఇలా కలిపేసుకుంటూ ఉంటే. ఇప్పుడైతే పప్పులు పోసాను తాలింపులో. ఇప్పుడు మంట తగ్గించుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఆయిలు, కారం, ఉప్పు మొత్తం కూడా వాటికి పట్టిద్ది. ఇప్పుడు కొంచెం మళ్ళీ ఒక అర చెంచా ఉప్పు వేసాను. ఎండుకారం అయితే వేయట్లేదండి నేను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు నాలుగు వేసాను, ఎండుమిరపకాయలు కూడా రెండు తుంపేసాను, అందుకని కారం కూడా వేయలేదు. చిన్నపిల్లలు తింటే అవి కారం కారంగా ఉంటుంది కదా, ఇలా చేసుకుంటే పిల్లలకు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ అలసంద గుగ్గిళ్ళు మనం తిన్న ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అమ్మే వాళ్ళు తీసుకొస్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకునే కంటే కూడా మనం ఇంట్లో నానబెట్టుకొని చక్కగా ఇలా ఉడికించుకొని కనుక చేస్తే పిల్లలైనా స్కూల్ నుంచి వచ్చినప్పుడు చక్కగా తింటారండి.